Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇండియా కూటమికి శ‌రద్ ప‌వార్ గుడ్ బై, మోడీకే జై అంటున్న శరత్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే లేటెస్ట్గా శరద్ పవార్ వేస్తున్న అడుగులు కావచ్చు, ఆయన పార్టీ వేస్తున్న అడుగులు కావచ్చు, సో ఇండియా కూటమికి పూర్తి స్థాయిలో వాళ్ళు డైవోర్స్ ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది అనేది ఒక అంచనాలని బయటకు తీసుకొస్తా ఉన్నాయి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది మనం ఇక్కడ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూసినట్లయితే శరద్ పవార్ మహారాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ స్థాయి రాజకీయాల్లో కూడా ఆయనది ఒక శకం. ప్రజెంట్ ఉన్న కాంటెంపరరీ పొలిటీషియన్స్లో, జాతీయ స్థాయి నేతల్లో తనకంటూ కూడా ఒక వ్యక్తిగతమైన ఐడెంటిటీ ఉంది. ఆయనకు ఒక ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు ఆయన. ఆయన సుదీర్ఘ ప్రస్థానం ఉంది రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో. అటు కాంగ్రెస్లో సుదీర్ఘకాలం పలు కీలక హోదాల్లో, కీలక పదవుల్లో, మంత్రి పదవుల్లో, కేంద్ర మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్తో విభేదించి మహారాష్ట్ర కేంద్రంగా ఎన్సీపీని స్థాపించారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పేరుతోని ఆయన పార్టీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ పార్టీ కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో చాలా రోజుల పాటు చాలా చాలా అనేక సంవత్సరాలు చక్రం తిప్పగలిగింది. బాల్ ఠాక్రే లాంటి వాళ్ళతో పోటీపడి మరి, శివసేనతో పోటీపడి మరి శరద్ పవార్ రాజకీయాల్లో నిలబడ్డారు. అలాగే తన రాజకీయాలను కొనసాగించారు. ఎట్ the same time చూస్తే రాష్ట్ర దేశ దేశ స్థాయిలో చాలామంది మంచి స్ట్రాటజిస్టులుగా పేరున్న చాలా కొద్ది మంది నేతలో శరద్ పవార్ ఒకరు. ఆయనకు అపర చాణక్యుడు అనే బిరుదు కూడా ఉంది. లైక్ చంద్రబాబు నాయుడు తరహాలో రాజకీయ చాణక్యుడు అనే బిరుదు కూడా ఉండింది. సో ఏ పార్టీ ఏదైనా సరే అన్ని పార్టీల నేతలతో ఆ స్థాయిలో ఆయనకి సత్సంబంధాలు ఉంటాయి. ఆ స్థాయిలో ఆ సత్సంబంధాలు మెయింటైన్ చేయగల వ్యక్తి శరద్ పవార్. అందుకే ఎప్పుడు ఏదో ఒక రూపంలో శరద్ పవార్ వార్తలోనే ఉంటారు. ఆయన ఏ ఏం చేసినా కూడా సంచలనమే. అలాంటి శరద్ పవార్ ఈరోజు ఇండియా కూటమిలో ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆ తర్వాత కానీ చాలా కీలక పరిణామాలు జరిగాయి ఆయన పార్టీలో. గతంలో మనం చూసినట్లయితే శివసేనతో కలిసి ఆయన శివసేన, కాంగ్రెస్, బీజేపీతో తెగతెంపులు చేసుకుని శివసేన అంటే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత రెండు వేల పంతొమ్మిది పరిణామాల తర్వాత ఆ రోజు బీజేపీతో విరమించుకొని పొత్తుల్ని శివసేన ఆ రోజు ఎన్సీపీతో కలిసి కాంగ్రెస్తో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళు ఉద్ధవ్ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి ఆయన బయటకు వచ్చారు. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా అసలైన శివసేన షిండేదే అని తేల్చి చెప్పింది. సో ఆ రోజు బీజేపీ మద్దతుతోని షిండే ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయితే ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి అనేక కీలక పరిణామాలు జరిగాయి. మళ్ళా బీజేపీతో కలిసి ఆ రోజు షిండే లాంటి వాళ్ళు పోటీ చేయడం జరిగింది. పాపం ఉద్ధవ్ అప్పటి నుంచి కూడా అడ్రస్ లేదు ఆ శివసేనకి, ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా ఆయన కోపప్ చేసుకోలేకపోతా ఉన్నారు ఎన్డీ కూటమిలో ఉన్నప్పటికీ కూడా. అయితే ఆ తర్వాత మనం చూస్తే ఈ పరిణామాల తర్వాత అంతకంటే ముందుగానే శరద్ పవార్ మేనల్లుడైన అజిత్ పవార్ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈయన శరత్ తన మే తన మామ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి ఆ రోజు ఆయన షిండే శివసేన వైపు మొగ్గు చూపారు. షిండేతో పాటు ఆయన షిండే ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత మళ్ళా బీజేపీతో కలిసి ఫడ్నవీస్ ప్రభుత్వం, బీజేపీ తరపున ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఈరోజు ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళు, శరద్ పవార్ లాంటి అజిత్ పవార్ లాంటి వాళ్ళు ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నారు మహారాష్ట్ర ప్రభుత్వంలో. సో మొత్తానికి బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు ఈయన.
ఇండియా కూటమిలో కీలకంగా ఉన్నారు ఆయన. ఖర్గే లాంటి వాళ్ళు ఇండియా కూటమి లీడ్ చేస్తున్న బిహైండ్ the screen చాలా అంచనాల్లో, చాలా స్ట్రాటజీల్లో శరద్ పవార్ సలహాలు తీసుకునే ఉంటుంది కాంగ్రెస్ అధిష్టానం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆయనకు ఒక ఆయన అజిత్ పవార్ లాంటి వాళ్ళు ఆయన మీద తిరుగుబాటు చేసిన క్రమంలో ఆయన పార్టీ మీద ఈయనే కావాలనే బీజేపీలో ఒక మనిషి తన మనిషి ఉండాలని అటువైపు పంపిస్తున్నారు అజిత్ పవార్ని అని కూడా అప్పట్లో చాలా సీరియస్గా చర్చ జరిగింది. దాన్ని కూడా మనం కొట్టిపడేయలేం. ఇక ఈరోజు చూసినట్లయితే వరుస పెట్టి మొన్న ఢిల్లీ రిజల్ట్లో బీజేపీ అక్కడ అధికారాన్ని చేపట్టడం కానీ, కేజ్రీవాల్ అధికారాన్ని కోల్పోవడం కానీ, కాంగ్రెస్ పూర్తిగా గర్వభంగం కావడం కానీ, ఆ తర్వాత మనం చూస్తే రీసెంట్గా బీహార్ ఎలక్షన్స్ కానీ, సో అక్కడ చూస్తే ఇండియా కూటమికి ఏ స్థాయిలో రిజల్ట్ వచ్చింది, బీహార్లో ఓన్గానే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసేంత రిజల్ట్ని చిరాగ్ లాంటి వాళ్ళని కలుపుకున్న అంత కెపాసిటీ వచ్చింది. అయితే ముందిచ్చిన మాట ప్రకారం నితీష్ని అక్కడ ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి అక్కడ అధికారంలో ఉంది ప్రజెంట్. సో ఇలాంటి పరిస్థితుల్లో అటు ఇండియా కూటమిలో ఉన్న ప్రధాన పార్టీలన్నీ కూడా స్టాలిన్ లాంటి వాళ్ళు ఈరోజు మాకు అదొక గుణపాఠం, అవసరమైతే ఇండియా కూటమి నుంచి ఎగ్జిట్ అవుతామనే సంకేతాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే జార్ఖండ్ ముక్తి మోర్చాకు సంబంధించి అక్కడ హేమంత్ సోరెన్ లాంటి వాళ్ళు ఇప్పటికే సీక్రెట్గా అమిత్ షాతో భేటీ అయ్యారు. బీహార్ ఎన్నికల్లో రాహుల్ తమను అవమానించారు అన్న ఆందోళనలో ఆయన ఉన్నారు. అందుకే ఇండియా కూటమి నుంచి ఎగ్జిట్ కాబోతున్నారు అన్న చర్చ కూడా ఉంది. ఇలా ఇక ఇలాంటి చర్చ సీరియస్గా జరుగుతున్న క్రమంలో అక్కడ శరత్ మహారాష్ట్రకు సంబంధించి కూడా కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి. షిండే లాంటి వాళ్ళు ఈరోజు ఫడ్నవీస్ కింద పనిచేయడాన్ని ఆయన ఇష్టపడట్లేదు. షిండే కూడా అసంతృప్తిగా ఉన్నారు బీజేపీ అధిష్టానం మీద అన్న చర్చ అయితే ఉంది. సో ఇలాంటి ఈక్వేషన్స్ క్రమంలో ఈరోజు ఇక ఇండియా కూటమికి ఎగ్జిషన్స్ పోతా ఉంది. ఈరోజు ఇండియా కూటమి పరిస్థితి ఏంటి అనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ బీహార్ ఎలక్షన్స్ తర్వాతే మనం చూస్తే చాలామంది మాట్లాడారు. అలాగే ఆ ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కూడా అసలు మమతా లాంటి వాళ్ళు ఇండియా కూటమితో ఉన్నారో లేదో తెలియదు, పినరయి విజయన్ లాంటి వాళ్ళు మద్దతు ఇస్తున్నారు కానీ ఉన్నారో లేదో తెలియదు. సో ఇలాంటి సందర్భంలో ఈరోజు చాలా సీరియస్ చర్చ ఏంటంటే పూర్తి స్థాయిలో శరద్ పవార్ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు, ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. దాన్ని ఎండార్స్ చేసేలాగా ఆయన కూతురైన సుప్రియా సూలే, ఆవిడ ఎంపీగా ఉన్నారు ప్రజెంట్. ఆవిడ మొన్న పార్లమెంట్ సమావేశాల్లో కూడా బీజేపీకి సంబంధించి కొన్ని నిర్ణయాలు ఆమె వన్ సైడెడ్గా మద్దతు తెలిపారు తన పార్టీ వైపు. అంతేకాదు అటు మోడీని అమిత్ షాని కూడా పలు కీలక అంశాల్లో భేటీలు అవుతూ తమ రాష్ట్రానికి కావాల్సిన నిధుల విషయంలో కూడా వాళ్ళని అడిగి ఆ స్థాయిలో పనులు చేయించుకుంటా ఉన్నారు. తన తండ్రికి తన పార్టీకి ఎన్సీపీకి ఒక వాయిస్గా మారారు సుప్రియా సూలే. ఇక ఈరోజు అటు మోడీని ఇటు అమిత్ షాని కూడా తనకు అవకాశం దొరికినప్పుడల్లా ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. మొన్న పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మోడీ అందరినీ పిలిచి ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటే ఎంపీతో అక్కడ సుప్రియా సూలేనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. సో ప్రతి విషయంలో అటు మోడీ అడగకుండానే ఎన్డీఏ కూటమిలో ఆమె చాలా కీలక భాగస్వామి అయినట్టుగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇది ఒక చర్చ ఏంటంటే ఈ ఇండికేషన్స్ అన్నీ చూసిన తర్వాత సో ఈరోజు శరద్ పవార్ కూడా ఆయనకున్న సన్నిహిత సంబంధాలు అటు మోడీతో కావచ్చు, బీజేపీ పెద్దలతో కావచ్చు, టూ వర్స్ టూ ఆయన కూడా బీజేపీ కూటమి వైపు, ఎన్డీఏ కూటమి వైపు రాబోతున్నారు అన్న చర్చ అయితే జరుగుతూ వస్తుంది. సో ఇండియా కూటమికి ఎలా ఉన్నా తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదు అన్న ఆలోచనలో ఆయన ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆయన ఆరోగ్య సమస్యలు, ఆయన సీనియారిటీ కూడా ఆయన ఇబ్బంది పెడతా ఉంది. అందుకే తన కూతురు సుప్రియా సూలే లాంటి వాళ్ళకో తన పార్టీకో భవిష్యత్తు ఉండాలి అంటే తాము కూడా ఎన్డీఏ వైపు మొగ్గు చూపాలి అన్న ఆలోచన ఆయన చేస్తూ ఉన్నారు. ఆ పార్టీలో కూడా అదే చర్చ జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఎన్సీపీ తీసుకుంటున్న నిర్ణయాలు కూడా ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నాయి, అటు మోడీకి కానీ స్థానికంగా ఫడ్నవీస్ ప్రభుత్వానికి కూడా. సో ఆ స్థాయిలో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. సో మా ఆల్మోస్ట్ శరద్ పవార్ లాంటి వాళ్ళు ఇండియా కూటమి నుంచి ఎగ్జిట్ అయితే అది బీజేపీకి ఒక మోరల్ బూస్ట్ అవుతుంది. But at the same time అది రాహుల్ అంటే ఒక డిఫెన్స్లో పడినట్టయితే అవుతుంది. మొత్తానికైతే ఈ రోజున ఇలాంటి చర్యలతోని శరద్ పవార్ మరోసారి వార్తలో నిలుస్తూ ఉన్నారు.